కూటమి ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని రకాల కక్ష సాధింపు చర్యలకు దిగినా ఎదుర్కోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy అన్నారు. కూటమి ప్రభుత్వం తనపై అక్రమంగా పోక్సో కేసు నమోదు చేయడంపై ఆయన మీడియాతో మాట్లాడారు. 21 రోజుల క్రితం ఎర్రావారిపాలెం మండలంలో ఓ బాలికపై ఆగంతకులు దాడి చేశారు. ఈ ఘటనలో ఏం జరిగిందో బాలిక తండ్రి మాట్లాడిన వీడియోలను మీడియా ఎదుట బహిర్గతం చేశారు. అనంతరం chevireddy bhaskar reddy మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తనపై పోక్సో కేసు ఎందుకు నమోదు చేసింది, ఎర్రావారిపాలెం మండలంలో ఇద్దరు ఆగంతకుల దాడిలో తన కుమార్తె అపస్మారక స్థితిలో ఉందని ఓ తండ్రి స్థానిక వైఎస్ఆర్సీపీ నేత నాగార్జున రెడ్డి సాయంతో నాకు ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్లా. అపస్మారక స్థితిలో ఉన్న బాలికను ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం చేయించా. ఈ ఘటన గురించి నేను ఎక్కడా మాట్లాడలేదు, ఎవరికీ చెప్పలేదు. ఈ ఘటన జరిగి 22 రోజుల తర్వాత సదరు బాలికపై అత్యాచారం జరిగినట్లు తప్పుడు ప్రచారం చేశారంటూ పోక్సో కేసు నమోదు చేశారు. బాలికపై అత్యాచారం జరిగిందని ఈనాడు సహా టీడీపీ అనుకూల మీడియా వాళ్ళు కథనాలు ఇచ్చారు. మరి వాటి మీద ఎన్ని సెక్షన్ల కింద కేసులు పెట్టాలి? బాలిక తండ్రిని స్టేషన్లకు పిలిపించి పోలీసులు విచారించారు. ఆయనతో బలవంతంగా నాపై అక్రమ కేసులు పెట్టించారు. కూటమి ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా కక్ష సాధింపు చర్యలకు దిగినా ఎదుర్కోవడానికి తాను సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రభుత్వ పెద్దల నేతల కళ్లలో ఆనందం కోసం అధికారులు మాపై పెట్టిన కేసులు తాత్కాలికంగా ఇబ్బందులకు గురిచేశాయన్నారు. వాటిపై న్యాయస్థానంలో పోరాటం చేస్తాం. కానీ అక్రమ కేసులు నమోదు చేసిన అధికారులు రిటైర్ అయిన అదే న్యాయస్థానం ద్వారా తగిన చర్యలు తీసుకుంటామని chevireddy bhaskar reddy అన్నారు.